Hi friends, welcome to my channel. మీరు చేరే video egg fry, fish egg fry. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫిష్ తినడం వల్ల ఐస్ మంచిగా కనిపిస్తాయి. Tasty fish egg fry.
Water add చేసుకొని ఒకసారి కడుక్కోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ginger garlic paste 1 tablespoon add చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫిష్ ఎగ్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. Half tablespoon turmeric powder add చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకోవాలి. 1 tablespoon red chilli powder add చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. పొడి పొడిలాడే ఫిష్ ఎగ్ ఫ్రై ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి.